హత్య జరిగి 2 రోజులు గడవక ముందే కామ్రేడ్ పెంచలయ్య విషయంలో ప్రతీకారం తీర్చుకున్నారు. గంజాయి మాఫియా డాన్ అరవ కామాక్షికి చెందినటువంటి 5 ఇళ్లను పూర్తిగా నేల కూల్చేశారు. సిపిఎం పార్టీ సహాయం చేయమని అడిగిందో లేక ఆర్డీటీ కాలనీ వాసుల కోరిక మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద గంటల్లోనే పని జరిగిపోయింది. కాలనీలోని అరవ కామాక్షి ఇళ్లు మొత్తం పూర్తిగా ధ్వంసం చేయబడ్డాయి. అరాచక శక్తుల ఆగడాలు మితిమీరినప్పుడు వాటిని అరికట్టేందుకు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అనుసరిస్తున్న విధానాన్నే నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫాలో అవుతున్నట్టు ఉన్నాడు. లేకుంటే ఆర్డిటి కాలనీ వాసుల కోరిన వెంటనే సిపిఎం పార్టీతో కలిపి తన అనుచరులను పంపి పెంచలయ్య హత్యకు ప్రధాన కారణమైన గాంజా డాన్ కామాక్షికి చెందిన 5 ఇళ్లను తునాతునకలు చేసి నేల కూల్చేశారు. ఈ విధ్వంసం జరుగుతున్న సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అక్కడికి కొంచెం దూరంలోనే ఉండి పర్యవేక్షించి పని పూర్తయ్యాక అక్కడి నుంచి వెళ్లారని సమాచారం. ఇల్లు కూలదోసే పనిని కూడా ఆయనకు సన్నిహితుడైన ఓ వ్యక్తి, అలాగే సిపిఎం కార్యకర్తలు నాయకులతో సంప్రదించి నిర్ణయం తీసుకుని ఒకే ఒక్క గంటలో పని మొత్తం పూర్తి చేశారని విశ్వసనీయ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. ఎమ్మెల్యే హస్తం లేకుండా, సిపిఎం నేతల ప్రోత్సాహం లేకుండా అంతటి కరుడుగట్టిన మాఫియా డాన్ కామాక్షికి చెందిన ఇళ్లను కూల్చే అవకాశం ఎవరికుంది? ఆ ధైర్యం ఎవరు చేయగలరు? ఈ సంఘటనను గమనిస్తే నెల్లూరులో గంజాయి బ్యాచ్లు, సంఘ విద్రోహ శక్తుల ఆగడాలను, ముఖ్యంగా కామ్రేడ్ పెంచలయ్య హత్యను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బాగా పర్సనల్గా తీసుకున్నట్లున్నారు. ఇక్కడ జరిగిన విధ్వంసాన్ని చూస్తుంటే యూపీ సీఎం యోగి ఫార్ములాను అమలు చేస్తున్నారా అన్న అనుమానం కూడా రాకమానదు. నెల్లూరులో గత 5 ఏళ్లుగా కామాక్షి తన గంజాయి మాఫియా సామ్రాజ్యాన్ని విస్తరించిందని పోలీసుల విచారణలో తేలింది. నగరంలో గంజాయి వ్యాపారానికి అనేక ప్రాంతాల్లో ఏజెంట్లను పెట్టుకొని వారి ద్వారా గంజాయి విక్రయిస్తూ వచ్చింది. అప్పట్లో ఆమెకున్న రాజకీయ పరపతి, పలుకుబడి చూసి ఎవ్వరూ ఆమె జోలికి పోలేదు. అన్ని విధాలా వ్యాపారాన్ని విస్తరింపజేసింది. అయితే ఆమె గంజాయి వ్యాపారానికి ఆర్డీటీ కాలనీలో పెంచలయ్య అనే ఓ సామాజిక కార్యకర్త అడ్డుపడ్డాడు. గత కొన్ని నెలలుగా ఆయన ఆ కాలనీలో గంజాయి వ్యాపారం చేయకూడదని, గంజాయి వల్ల యువకులు సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారని, నేర మనస్తత్వానికి అలవాటు పడుతున్నారని ఉద్యమం చేపట్టాడు. కాలనీలో టీడీపీ, సిపిఎం నేతలతో కలిసి అవగాహన సదస్సులు నిర్వహించాడు. ఆయన వామపక్ష భావాలు కలిగిన వ్యక్తి. పెంచలయ్య గంజాయి వ్యాపారానికి అడ్డుగా ఉన్నాడని భావించి ఆయన్ను హతమార్చాలని కామాక్షి, ఆమె మాఫియా బృందం పట్టపగలే పెంచలయ్య తన కొడుకును స్కూల్ నుంచి తీసుకుపోతూ ఉండగా అడ్డగించి కత్తులతో నరికి నరికి చంపేశారు. పోలీసులు సకాలంలో కేసును ఛేదించి కామాక్షిని, ఆమె అనుచరులను జైలుకు పంపారు. కామ్రేడ్ పెంచలయ్య హత్యపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చాలా తీవ్రంగా స్పందించారు. అరవ కామాక్షి ఇల్లు మొత్తం ధ్వంసం చేసిన తర్వాతే కామ్రేడ్ పెంచలయ్య చిత్రపటానికి కోటంరెడ్డి సోదరులు నివాళులర్పించారంటే వారు ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతుంది. ఎవ్వరూ ఊహించని విధంగా కార్యాచరణ మొదలుపెట్టి పెంచలయ్య ఆత్మకు కాస్తైనా శాంతి చేకూరాలని ఆర్డిటి కాలనీ వాసుల మనసులు నెమ్మదించేలా వ్యవహరించారు. ఇలాగే గంజాయి అక్రమార్కులపై జిల్లా నేతలు ఉక్కుపాదం మోపాలని Voice5 news మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.